హాయ్, హలో, నమస్తే Telugu Vision వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నేను మీ శ్యామ్. సో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ టాపిక్ ఏంటి అనే విషయం తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మన మొబైల్లో మనకు మనం సిబిల్ స్కోర్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా సిబిల్ స్కోర్ అంటే ఏంటి, సో సిబిల్ స్కోర్లో ఎన్ని రకాలు ఉంటాయి అనే విషయం షార్ట్గా వివరిస్తాను. వివరించిన తర్వాత మనం PhonePe అండ్ గూగుల్ పేలో మనం మన స్వతహాగా మనం ఏ విధంగా సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవాలి అనే విషయాన్ని నేను ఈ వీడియోలో వివరిస్తాను.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ముందుగా మనకి సిబిల్ స్కోర్ అనేది చాలా చాలా ముఖ్యం అన్నమాట. ఒక పర్సన్కి లోన్ కావాలన్నా సరే, క్రెడిట్ కార్డ్ కావాలన్నా సరే, ఫైనాన్షియల్గా ఏ స్టెప్ తీసుకోవాలన్నా సరే మనకి సిబిల్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సిబిల్ స్కోర్ని మనం క్రెడిట్ స్కోర్ కూడా అంటాము. సో మనకి క్రెడిట్ బ్యూరోస్ అనేది మన ఇండియాలో సో 4 ఆపరేట్ చేస్తున్నాయి. సో ఒకటి వచ్చేసి ఈక్విఫాక్స్, సిబిల్ అండ్ ఎక్స్పీరియన్స్, ఇంకోటి ఏదో ఉందండి. సో నాకైతే వేరే ఐడియా రావట్లేదు. మొత్తానికైతే మనకి 3 పేర్లు చెప్పాను, ఇంకోటి ఉంది. సో అది కూడా మనకి ఒక సిబిల్ స్కోర్ అనమాట. సిబిల్ స్కోర్ అండి, సారీ, సిబిల్ స్కోర్ అనేది ఒక సంస్థ అన్నమాట. ఇప్పుడు ఏ విధంగా అయితే మీకు 4 పేర్లు చెప్పాను కదా, so CIBIL and Experian and Equifax, వీటితో పాటు ఇంకొకటి ఉంది. సో అదైతే నాకైతే గుర్తు రావట్లేదు. ఈ 4 ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ఎక్కువగా మనం చూసేది సిబిల్. సిబిల్ అంటే CIBIL, CIBIL, credit information bureau India limited. So CIBIL abbreviation అనమాట. ఈ సిబిల్ స్కోర్ అనేది చాలా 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 ముఖ్యం అనమాట. ఈ సిబిల్ స్కోర్ వచ్చేసి మనకి 300 నుంచి 900 మధ్య ఉంటుందన్నమాట. 300 అయితే ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళకి లోన్ రావడం అనేది చాలా కష్టం అనమాట. 600 ఎబో ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. 700 ఎబో ఎవరికైతే ఉంటుందో సో వాళ్ళకి బెటర్ ఛాన్సెస్ ఇంకా ఎక్కువగా ఉంటాయి. 750 ఎబో ఉందనుకోండి, సో మీకు చాలా చాలా వరకు మీకు లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ ఏవైనా సరే తీసుకునే ఆప్షన్ అనేది మనకి చాలా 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 ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది మనం కనీసం మంత్లీ ఒక్కసారైనా సరే మన క్రెడిట్ స్కోర్ని మనం చెక్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకోసం అంటే మన క్రెడిట్ స్కోర్ పైన మన పాన్ కార్డ్ మీద ఈ క్రెడిట్ స్కోర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. మన పాన్ కార్డ్ పైన ఈ క్రెడిట్ స్కోర్ కానీ సిబిల్ స్కోర్ కానీ, సిబిల్ అన్నా క్రెడిట్ అన్నా అంతే ఒకటే అనమాట. సో సిబిల్ అనేది ఒక సంస్థ, ఎందుకంటే మన ఫైనాన్షియల్ స్టేటస్ని వాళ్ళు అబ్జర్వ్ చేసి వాళ్ళకి మన స్కోర్ ఇస్తారు కాబట్టి ఇది చాలా ఎక్కువ బ్యాంకులు చూసేది సిబిల్. ఇక మిగతా 4 ఉన్నాయి, ఆ మిగతా 3 ఉన్నాయి. సో అది అంత ఇంపార్టెంట్ కాకపోయినా పర్లేదు, కానీ సిబిల్ స్కోర్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మరి సిబిల్ స్కోర్ అనేది ఎంక్వైరీస్ ఉంటాయి. ఎలా అంటే టూ టైప్ ఆఫ్ ఎంక్వైరీస్ అనేది సిబిల్ స్కోర్లో ఉంటాయి. సో ఒకటి
Home button. Window nav bar.
వచ్చేసి హార్డ్ ఎంక్వైరీ ఉంటుంది, ఇంకోటి వచ్చేసి మనకి మన స్వతహాగా మనం చేసుకునేది మనకి సెల్ఫ్ ఎంక్వైరీ అన్నమాట. ఈ సెల్ఫ్ ఎంక్వైరీ అనేది మనం ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు, దానికి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. కానీ హార్డ్ ఎంక్వైరీ అనేది జరగడం వల్ల ఏ బ్యాంక్ అయితే మనకి సిబిల్ స్కోర్ చెక్ చేస్తుందో, మన క్రెడిట్ కార్డ్ కానీ లోన్ కానీ అప్లై చేసినప్పుడు అది సిబిల్ రిపోర్ట్లో అప్డేట్ చేస్తారనమాట. సో అది అనేది ఎక్కువగా ఉండకూడదు. కానీ మనకు మనం ఎన్నిసార్లైనా సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవచ్చు, దీనికి ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఏమీ ఉండవు. Okay friends, so CIBIL score గురించి కొన్ని విషయాలు తెలుసుకోవాలి కాబట్టి నేను ఈ విధంగా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేసిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు మనము రెండు అప్లికేషన్ల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఒకటి వచ్చేసి ఫోన్పే అండ్ ఇంకోటి వచ్చేసి గూగుల్ పే. సో ఫోన్పేలో చెక్ చేసుకోవచ్చు, రీసెంట్గా యాడ్ చేశారు. సో గూగుల్ పేలో అయితే మనకి చాలా రోజుల నుంచి ఉంది. మరి చూద్దాం, అసలు ఫస్ట్ ఫోన్పేలో చూద్దాము. ఫోన్పేలో ఏ విధంగా చెక్ చేయాలో చూసిన తర్వాత గూగుల్ పేల గురించి కూడా మనం చూద్దాం. సో దీనికోసం నేను ఒకసారి ఫోన్పే ఓపెన్ చేస్తున్నాను.
Home button. May. PhonePe has two notifications.
Okay, నేను ఫోన్పే ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
Unlock PhonePe. Authenticated. PhonePe.
Okay friends, నేను ఫోన్పే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత నా బయోమెట్రిక్తో ఆథెంటికేషన్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత నేను ఫోన్పే గురించి ఎక్కువ వివరించట్లేదు, ఎందుకంటే మనం చాలా చాలా అరుదుగా మనం చాలా చాలా అరుదుగా వాడతామంటే మనం దీని గురించి ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కానీ మనం ఎప్పుడు వాడుతూనే ఉంటాము, డైలీ ఒక్కసారైనా ఓపెన్ చేస్తూ ఉంటాము ఏదో రకంగా ట్రాన్సాక్షన్ చేయడానికో మర్చెంట్కు పే చేయడానికో. కాబట్టి దీని గురించి నేను ఎక్కువగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను, ఎందుకంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది కాబట్టి. కానీ జస్ట్ క్రెడిట్ స్కోర్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనేది మాత్రమే చూపిస్తాను. ఓకే, మీరు ఫోన్పే ఓపెన్ చేసిన తర్వాత కింద మనకి ట్యాబ్స్ ఉంటాయి.
Report. Up photos. About. Ranjit select more.
1 minute ఒకసారి బ్యాక్ వస్తున్నాను. ఆల్రెడీ ట్రాన్సాక్షన్ చేశాను కాబట్టి నేను బ్యాక్ రాలేదు.
PhonePe. History. PhonePe. System launcher.
మళ్ళీ ఒకసారి రిఫ్రెష్ చేస్తున్నాను Friends.
WhatsApp. YouTube. May. PhonePe has. PhonePe.
Okay friends, నేను ఫస్ట్ నుంచి ఓపెన్ చేశాను, అప్పుడు ట్రాన్సాక్షన్ అనేది చేసి నేను అలాగే వదిలేశాను. సో ఓకే, ఇప్పుడు మనం ఫోన్పే ఓపెన్ చేసిన తర్వాత కింద మనకి కొన్ని ట్యాబ్స్ ఉంటాయి, చూద్దాం.
Adventure. Page. Home.
Out of pager.
Yeah home, credit, insurance, wealth, history.
Credit. Insurance. Page 3 of 6. Wealth. History.
So మీకు తెలుసు హిస్టరీలో మనకి మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఉంటాయి.
Page 4 of 6. Wealth. Out of grid. Page 5 of 6.
వెల్త్లో మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి.
Insurance.
So ఇన్సూరెన్స్లో మనకి కొన్ని ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మనకి ఇప్పుడు దీని గురించి వివరించట్లేదు.
Page 6 of 6. Credit.
So మనకి క్రెడిట్, ఈ క్రెడిట్ ట్యాబ్ అనేది మనకి యూజ్ అనమాట.
Page 1 of 6.
So మనం క్రెడిట్ స్కోర్ చెక్ చేసుకోవాలంటే మీరు రీసెంట్గా అప్డేట్ వచ్చినటువంటి PhonePe అప్డేట్ని మీరు ప్లే స్టోర్లో నుంచి చేసుకోండి.
Page 2 of 6.
చేసుకున్న తర్వాతే మీకు ఈ యొక్క ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుందన్నమాట. సో దీనికోసం నేను ఇప్పుడు Credit option మీద క్లిక్ చేస్తున్నాను.
Page 3 of 6. Credit.
ఇవి ట్యాబ్స్ ఉన్నాయి మనకి కింద, So మీరు చూసే ఉంటారు కాబట్టి క్రెడిట్ అనే ట్యాబ్ అనేది కొత్తగా యాడ్ చేశారు.
Page 4 of 6.
దీన్ని ఓపెన్ చేస్తున్నాను.
Credit.
Okay friends, ఇక్కడ నేను క్రెడిట్ ట్యాబ్ అనేది ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి చాలా ఆప్షన్స్ అనేవి దీంట్లో ఉంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను.
Check your credit score for free. Detailed.
So నేను పైన Touch చేస్తే మనకి
Insights. Customized. Loans 100%. Secure window funnel.
పైన టచ్ చేయండి, స్వైప్ చేసుకుంటూ రావద్దు, ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ట్యాబ్స్ కానీ కర్సర్ మూవ్ అవుతుంది కాబట్టి. ఒకసారి మీరు పైన టచ్ చేస్తే
Check your credit score for free. Detailed. Insights. Customized.
ఈ విధంగానే వస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచి మీరు రైట్ స్వైప్ చేయండి.
Check now.
Check నా ఉంది, మళ్ళీ రైట్ స్వైప్ చేస్తున్నాను.
Manage credits.
Manage credits,
RuPay credit on UPI 102 and list 2 items.
RuPay credit and UPI అని ఉంది.
Credit card 202.
Credit card, credit profile, credit score, account aggregated,
Credit profile out of list. Credit score 102 and list 2 items. Account aggregator 202. Payment dues out of list. Credit card bill payments 102 and list 2 items.
credit card bill payments, loan repayment.
Loan repayment 202.
ఇవన్నీ చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి ఎందుకోసం అంటే రిమైండర్స్ అనమాట. సో మనం ఒకవేళ పేమెంట్ మిస్ కాకుండా ఉండడానికి రిమైండర్ చేసుకోవడానికి ఇవన్నీ యూజ్ అవుతాయి. సో దీని గురించి మనం చెప్పుకోవట్లేదు కాబట్టి ఇవన్నీ నేను స్కిప్ చేస్తున్నాను. సో ఇక్కడ మీరు
Check now. Check your credit score for free. Detailed. Check now.
Okay check now మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకి heading
Check your credit score for free. Detailed. Insights. Customized. Loans 100%. Secure.
Okay ఈ విధంగా ఆప్షన్ హెడ్డింగ్ అనేది ఉంది మనకి. హెడ్డింగ్ ఉన్న నుంచి రైట్ స్వైప్ చేస్తే Check now అనే ఆప్షన్ కనిపిస్తుంది ఫ్రెండ్స్.
Check now.
దీని మీద క్లిక్ చేయండి. ఇప్పుడు నేను క్లిక్ చేస్తున్నాను.
Funnel. Funnel.
Okay, చేసిన తర్వాత మనకి నెక్స్ట్ విండో అనేది ఓపెన్ అయింది.
Unlabeled button. Credit score.
ఇక క్రెడిట్ స్కోర్ మళ్ళీ ఇక్కడ నుంచి రైట్ స్వైప్ చేస్తే
Detected. Icon. Question. Button. Credit scores on Jan 2024.
చూసారా, క్రెడిట్ స్కోర్ జాన్ 2024 అని ఇక్కడ మనకు చూపించింది అనమాట.
882.
882. సో నాది వచ్చేసి 900కి 882 అనేది ఉందన్నమాట.
Excellent.
Excellent. మళ్ళీ ఇవన్నీ రైట్ స్వైప్ చేస్తూనే ఉన్నాను నేను. ఎక్సలెంట్ ఉంది, మళ్ళీ రైట్ స్వైప్ చేస్తున్నాను.
F button. 300.
300, 900.
900. What's impacting your score?
What impacting your score, మనం ఏ విధంగా మన స్కోర్ అనేది బాగుంది అని కూడా ఇక్కడ చూపిస్తుంది.
On-time payments. High impact. 100%. Excellent.
So on time payments 100%, payment అనేది మిస్ చేయొద్దు అనమాట. 100% అనేది ఇక్కడ చూపిస్తుంది. మళ్ళీ రైట్ స్వైప్ చేస్తున్నాను.
Credit utilization. High impact. 29%. Good.
Okay, 29% అనేది క్రెడిట్ యూటిలైజేషన్ వాడుకున్నాను. 30 వాడాలండి. సో 30 కంటే ఎక్కువ వాడద్దు అనమాట. క్రెడిట్ యూటిలైజేషన్ అనేది 30% ఉంటుంది ఎప్పుడైనా. 30% లోపే వాడుకోవడానికి మీ యొక్క క్రెడిట్ కార్డ్ని ప్రయత్నం చేయండి. మహా ఎక్కువ అంటే 40-45 వరకు అయితే దాటించద్దు అనమాట. సో ఎందుకంటే మీకు ఒకవేళ 50-60 వాడేసారు అనుకోండి, మీరు క్రెడిట్ హ్యాంగ్రీ పర్సన్ అని అంటారనమాట.
సో దానివల్ల మీ సిబిల్ స్కోర్ కానీ వేరే క్రెడిట్ స్కోర్ ఏదైనా సరే తగ్గిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు 30% లోపు ఉండేటట్టే చూసుకోండి. నా 29% అనేది నేను వాడాను క్రెడిట్ లిమిట్ అనేది.
Credit age, medium impact, 10 months, average.
So credit age ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి. క్రెడిట్ ఏజ్ అనేది మీరు ఎప్పటి నుంచి క్రెడిట్ లోన్స్ ఉన్నాయి మీకు, అదే లోన్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ కావచ్చు, ఇది ఎంత మనకి హోల్డ్ ఉంటే మన క్రెడిట్ స్కోర్ అనేది అంత బాగుంటుంది అనమాట. క్రెడిట్ అనేది అంత బాగుంటుంది. కాబట్టి మీ క్రెడిట్ కార్డ్స్ అన్న పాత ఉంటే కనుక క్లోజ్ చేయించుకోవద్దు. ఒకవేళ ప్రాసెసింగ్ ఫీ ఇలాంటివి ఉంటే డౌన్ గ్రేడ్ చేయించుకోండి కస్టమర్ కేర్తో మాట్లాడి. కానీ ఎప్పుడైనా సరే క్రెడిట్ కార్డ్స్ కానీ క్లోజ్ చేయొద్దు. ఎందుకంటే ఒక 1 year 2 years వాడారనుకోండి క్రెడిట్ కార్డ్ని, ఆ క్రెడిట్ కార్డ్ని క్లోజ్ చేస్తే మీ క్రెడిట్ కార్డ్తో పాటు హిస్టరీ కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే పాత క్రెడిట్ కార్డులు ఉంటే మీరు క్లోజ్ చేయించొద్దు, డౌన్ గ్రేడ్ చేయించుకోండి. మీకు ప్రాసెసింగ్ ఫీ ఉంది, నేను కట్టలేను అనుకుంటే కస్టమర్ కేర్స్తో మాట్లాడి, సో నాకు ఇంతో ప్రాబ్లం ఉంది, నాకు ఫ్రీ క్రెడిట్ కార్డ్ కింద డౌన్ గ్రేడ్ చేయండి అంటే మీరు ఒక రిక్వెస్ట్ చేస్తే ఒక మంచి కస్టమర్ని ఏ బ్యాంక్ కూడా పొడగొట్టుకోదు. కాబట్టి మీకు డౌన్ గ్రేడ్ చేసుకునే ఆప్షన్ అనేది బ్యాంక్ అనేది ప్రొవైడ్ చేస్తుంది.
Credit mix, low impact, 5, good.
Yes, credit mix అనేది ఎట్లా ఉంటుందంటే మీకు లోన్స్, క్రెడిట్ కార్డ్స్ అనేవి ఉండాలన్నమాట. సెక్యూర్డ్ లోన్స్ అంటే మన సెక్యూర్డ్ లోన్స్ ఏముంటాయి, హోమ్ లోన్ కానీ, car loan, next gold loan, ఇవన్నీ సెక్యూర్డ్ లోన్స్ అనమాట. అన్సెక్యూర్డ్ లోన్ ఏంటంటే క్రెడిట్ కార్డ్, పర్సనల్ లోన్, ఇలాంటివన్నీ కూడా మనకి అన్సెక్యూర్డ్ లోన్ కిందకి వస్తాయి. ఇవి కూడా ఎక్కువ అన్సెక్యూర్డ్ లోన్స్ ఉండడం కూడా మంచిది కాదనమాట. కాబట్టి సెక్యూర్డ్ లోన్ ఉండడానికి సెక్యూర్డ్ లోన్ ఉండేటట్టు చూసుకోండి. ఇవి కూడా మిక్స్ ఉండాలన్నమాట. అన్ని మిక్స్ ఉంటే క్రెడిట్ స్కోర్ అనేది ఇంపాక్ట్ అనేది మనకి చాలా ఎక్కువగా ఉండి క్రెడిట్ స్కోర్ అనేది పెరుగుతుంది.
Credit inquiries, low impact, 2, fair.
Okay, credit enquiries నేను చెప్పాను కదా మీకు వీడియో స్టార్టింగ్లోనే, హార్డ్ ఎంక్వైరీ అనేది ఎక్కువగా మన క్రెడిట్ స్కోర్లో ఉండద్దు అనమాట. దీనివల్ల కూడా మన సిబిల్ స్కోర్ అనేది తగ్గుతుంది.
Provided by 102 and list, 2 items. Tap to pause recording out of list. Provided by 102 and list, 2 items.
okay friends, ఇక్కడికి ఇవన్నీ ఆప్షన్స్ మనకి అయిపోయాయి అనమాట.
Window bottom.
సో దీంట్లో మనకి చూసాము పేమెంట్ చూపించింది, మనకి క్రెడిట్ యూటిలైజేషన్ చూపించింది, మిక్స్డ్ అకౌంట్స్ చూపించింది, ఇవన్నీ కూడా మీకు చూపించింది అనమాట. సో పైన మనకి మరొకసారి చూద్దాము,
882. Credit scores on Jan 2024. 882.
882, ఇది వచ్చేసి 882 అనేది నా సిబిల్ స్కోర్, నాదొక క్రెడిట్ స్కోర్ అనేది. ఈ సిబిల్ కాదండి, ఇప్పుడు ఏదైతే మనకి ఫోన్పేలో చూపిస్తున్నారో ఇది ఎక్స్పీరియన్స్ అనమాట. ఎక్స్పీరియన్స్, సిబిల్ స్కోర్ అనేది చూపించట్లేదు వీళ్ళు, ఎక్స్పీరియన్స్ మాత్రమే వీళ్ళు అనేది చూపిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటా. నేను 4 క్రెడిట్ బ్యూరోస్ ఉన్నాయని చెప్పాను మన ఇండియాలో. సో దాంట్లో వీళ్ళైతే ఎక్స్పీరియన్స్ వల్ల క్రెడిట్ స్కోర్ అనేది ఫోన్పేలో చూపిస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. మరి తర్వాత మరి సిబిల్ కూడా యాడ్ చేస్తారేమో చూద్దాము. సో చూసినప్పుడు కూడా ఇదే ప్రాసెస్లో ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి ఈ ఎక్స్పీరియన్స్ మాత్రమే మనకు అనేది క్రెడిట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫోన్పేలో. సో గూగుల్ పేలో మనకి సిబిల్ చూపిస్తుంది. సో చూద్దాము, మనం గూగుల్ పేలో కూడా ఏ విధంగా చెక్ చేయాలనేది చూపిస్తాను.
Excellent.
Okay friends, చూద్దాం మనం ఒకసారి మనము.
Detected. Image. 300. 900. What on time pay. Credit utilization. High impact. Credit age. Medium. Credit mix. Low impact. 5. Good.
Okay sir, ఇక్కడ నీకు ఒకసారి చూద్దాము మనకి ఏమేమి లోన్స్ ఉన్నాయనేది చెక్ చేసుకోవాలంటే.
Credit age. Credit mix. Low impact.
5. Good. Credit utilization. On time payments. High impact. 100%. Excellent.
So credit మనకేముంది,
What's impact on time payments? High impact. 100%. Excellent.
on time payments excellent 100% అని ఉంది. సో దీని మీద నేను క్లిక్ చేస్తున్నాను, చూద్దాం.
Phonop. On time payments. Detected. Impact on credit. High.
High impact. So మనకి నేను ఏ ఒక్క పేమెంట్ కూడా మిస్ అవ్వలేదు కాబట్టి నాకు హై ఇంపాక్ట్ అనేది ఉందన్నమాట.
Current status. Excellent.
Excellent ఉంది నాది కరెంట్ స్టేటస్ వచ్చేసి
Payment status. On time payments. 35.
35.
Delayed payments. 0.
So 35 payments total ఉన్నాయి. నేను ఒక్క పేమెంట్ కూడా లేట్ చేయలేను కాబట్టి 0 డిలేట్ పేమెంట్ అని వచ్చేసి మనకి 0 ఉన్నాయి.
Delayed. 0. Active accounts.
Active accounts IDFC First Bank Limited అనేది నాకు దాంట్లో లోన్ ఉంది, అది కూడా చూపిస్తుంది.
IDFC First Bank Limited. Personal loan.
Yeah, personal loan. మళ్ళీ రైట్ సైడ్ చేస్తున్నాను.
ICICI Bank. Credit card.
ICICI బ్యాంక్లో క్రెడిట్ కార్డు ఉంది, ఇక్కడ చూపిస్తుంది.
Aditya Birla Finance Limited. Short-term personal loan unsecured.
Yeah, short time personal loan unsecured. So ఈ అన్సెక్యూర్డ్ అంటే పర్సనల్ లోన్ కిందకి వస్తాయి ఫ్రెండ్స్. ఏవైతే మనకి పేటిఎం పోస్ట్ పెయిడ్ కానీ, Flipkart pay later, Amazon pay later, Simply Pay ఇవన్నీ కూడా మనకి అన్సెక్యూర్డ్ కిందకి వస్తాయి అన్నమాట.
IDFC First Bank Limited. Personal loan.
IDFC banks మనకి రెండు చూపిస్తుంది. నేను ఫ్లిప్కార్ట్ పే లేటర్ ద్వారా ఫోన్ మొబైల్ తీసుకున్నాను కాబట్టి ఆ విధంగా ఇక్కడ రెండు ఉన్నట్టు చూపిస్తుంది.
Bajaj Finserv. Consumer loan.
ఇక కన్సూమర్ లోన్ అంటే మనకి బజాజ్ కార్డ్ మీద ఈఎంఐ తీసుకుంటాం కదా, మనకి బజాజ్ కార్డ్తో మనం ఏదైతే తీసుకుంటామో మంత్లీ మంత్లీ 1 ఇయర్కి ఆర్ 6 మంత్స్కి 18 మంత్స్కి పెట్టుకుంటాం కదా బజాజ్ కార్డ్ ద్వారా, దాన్ని మనం కన్సూమర్ లోన్ అనేది అంటామంట.
Closed accounts.
ఇక closed accounts
What is on-time payments? Closed accounts.
చూద్దాం. ఒకసారి క్లోజ్డ్ అకౌంట్ మీద క్లిక్ చేస్తున్నాను.
Bajaj Finserv.
ఇక బజాజ్ ఫిన్సర్వ్ అనే ఒక క్లోజ్ నేను కట్టేసి ఆల్రెడీ క్లోజ్ చేశాను కాబట్టి ఇక్కడ క్లోజ్ ఉన్న అకౌంట్ కూడా మనకి చూపించింది.
Consumer loan. What is on-time payments?
Okay friends, ఇప్పుడు మనం చూసాము, మనం పేమెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత 100% ఎక్సలెంట్ మీద క్లిక్ చేస్తే ఇవన్నీ కూడా చూపించింది. అలాగే మీరు లోన్స్ మీద క్లిక్ చేస్తే కూడా మీకు లోన్స్ అన్నీ చూపిస్తాయి అన్నమాట. కాబట్టి మీరు ఎప్పటికప్పుడు మంత్లీ ఒక్కసారి అయినా సరే మీరు క్రెడిట్ స్కోర్ అనేది చెక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే బ్యాంకు వాళ్ళు ఒకనొక సమయంలో టెక్నికల్ ఇష్యూ వల్ల కానీ దేని వల్ల కానీ వేరే వాళ్ళ లోన్స్ కానీ వేరే వాళ్ళ క్రెడిట్ కార్డు కానీ మన పాన్ కార్డులో ఎంట్రీ అవుతాయి. ఎంట్రీ అయినప్పుడు మనం వాళ్ళు ఒకవేళ పేమెంట్ కట్టనప్పుడు సో మన యొక్క సిబిల్ స్కోర్ అనేది కానీ క్రెడిట్ స్కోర్ అనేది ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి మీరు మంత్లీ ఒకసారి అయినా సరే మీ యొక్క క్రెడిట్ స్కోర్ని ఈ విధంగా చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఫోన్పేలో క్రెడిట్ స్కోర్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనం చూసింది ఫోన్పేలో ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఈ విధంగా మీరు చెక్ చేసుకుంటే మీ యొక్క రిపోర్ట్ మొత్తం చెక్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని లోన్స్ ఉన్నాయి, మీకు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే కూడా అక్కడ మీకు ప్రొవైడెడ్ అని కింద కనిపించింది కదా, దాని మీద క్లిక్ చేసి రిపోర్ట్ కూడా చేయొచ్చు. లేదా మనకి వెబ్సైట్స్ కూడా ఉంటాయి, అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీది కానప్పుడు మీరు రిపోర్ట్ కూడా చేసి దాన్ని తీయించుకోవచ్చు అనమాట. సో ఇంకోటి ఏంటంటే మీరు ఫస్ట్ ఒకవేళ ఫోన్పే ఓపెన్ చేసి క్రెడిట్ మీద క్లిక్ చేసినప్పుడు ఒకవేళ మీకు డీటెయిల్స్ అడిగితే కనుక మీ పాన్ డీటెయిల్స్ కానీ మీ పేరు కానీ ఇచ్చేసి లాగిన్ చేయండి. అడగలేదనుకోండి మీ డైరెక్ట్ అనేది సిబిల్ స్కోర్ అనేది మీ మొబైల్ నెంబర్కి ఆల్రెడీ క్రెడిట్ లింక్ అయి ఉంటే మీకు ఎటువంటి పాన్ కార్డ్ డీటెయిల్స్ ఏం అడగదు. ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ నెంబర్ పైన ఆల్రెడీ లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ ఆల్రెడీ ఈ నెంబర్ పైన ఉంది కాబట్టి ఈ నెంబర్తోనే ఫోన్పే వాడుతున్నాను కాబట్టి డైరెక్ట్ అనేది తీసుకుంది. ఒకవేళ మీకు ఏదైనా చేంజ్ ఉంటే పాన్ కార్డ్ డీటెయిల్స్ అడుగుతుంది, ఆ పాన్ కార్డ్ డీటెయిల్స్ ఇచ్చేస్తే మీకు క్రెడిట్ స్కోర్ అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు ఈ వీడియోలో మనం ఫోన్పేలో తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో గూగుల్ పేలో కూడా ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.